హాయ్ అండి, నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే నాగబాబు గారు, కొణిదెల నాగబాబు గారు ఒక ట్వీట్ అయితే చేయడం జరిగిందండి. ఎలా అంటే వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయింది. ఏంటి ఆ డిస్టర్బెన్స్ చాలామందికి తెలుసు. ఏంటంటే అల్లు అర్జున్ గారు వైసీపీకి ప్రచారం చేశారు అని ఒక ఏదైతే ఒక వార్త జరిగిందో దానివల్ల వైసీపీకి ప్రచారం చేయడం వల్ల అల్లు అర్జున్ని మొత్తం ఎంటైర్ ఫ్యామిలీలోంచే ఎలేసారా అన్నట్టుగా అయితే కనుక బయట పుకార్లు హల్చల్ చేస్తున్నాయి. నిజమండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం అని చెప్పి ఎంటైర్ మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు పిఠాపురం వచ్చి ప్రచారం చేసిన సంగతి మీకు నాకు అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటిది ఆ కనీసం అంతకు ముందు రోజో లేకపోతే తర్వాత రోజో అసలు ఈయన ఎవరు అల్లు అర్జున్ గారు అసలు వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి కోసం అసలు రానే రాలేదు, మావయ్య గారి కోసం రాకుండా అసలు ప్రచారమే చేయలేదు. ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది అంతేగాని అసలు ప్రచారానికి రాలేదు. లోపల ఏదో పెట్టుకుని అయితే కనుక మానేశాడు. మానేతే మానేసినోడు మళ్ళీ వైసీపీ అభ్యర్థికి ప్రచారం కోసం వెళ్ళటం అంటే మరీ ఘోరం కదా అని అయితే చాలామంది మాట్లాడుకున్నారు. దాని గురించి నిజంగా అల్లు అర్జున్ గారిని భారీ లెవెల్లో మెగా ఫ్యాన్స్ అయితే కనుక ట్రోల్ చేయడం జరిగింది. అలాగే వీడియోలతో అట్లతో ఇట్లతో మా నానా బీభత్సం అయితే కనుక సృష్టించారు. ఎవరు? జనసేన అభిమానులు. ఏంటంటే కనుక ఆయన చెప్పేది ఆయన వెర్షన్ నుంచి ఆలోచిస్తే ఏం లేదు, నాకు అలా కుదరలేదు, ఇతను నా నాకు స్నేహితుడు అంటే వాస్తవంగా అల్లు అర్జున్ గారి వారి భార్య వాళ్ళ శ్రీమతి, అలాగే ఎవరైతే శిల్పారెడ్డి ఉన్నాడో నంద్యాల ఆయన వాళ్ళ భార్య, వీళ్ళిద్దరు కలిసి ఫ్రెండ్స్, అందువల్ల నేను అక్కడికి వెళ్ళటం వచ్చిందని ఏదో చెప్పాడు. కానీ వెళ్ళాలనుకుంటే ముందు రోజే వెళ్ళొచ్చు, వాస్తవం మాట్లాడాలనుకుంటా. బోల్డ్ రోజులు జరిగినాయి. ఆ రోజులన్నింటిలో కల్లా ఎవరో ఒకరు వెళ్తా అన్నారు పిఠాపురం, ఆ సందర్భంలో వెళ్ళి రావచ్చు, ఒకవేళ డేట్స్ ఏమైనా అడ్జస్ట్ కాలేదా ఏంటని అలా కూడా ఆలోచించాల్సి ఉంది. మొత్తానికి ఏదేమంటే వెళ్ళకపోవటం మాత్రం అల్లు అర్జున్కి పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది. ఎందుకంటే మామూలుగా కాదు, భయంకరంగా అయితే కనుక మెగా అభిమానులు ట్రోల్ చేస్తారు. మెగా అభిమానులు ట్రోల్ చేస్తే ఒక ఎత్తు, డైరెక్ట్గా మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి నాగబాబు, కొణిదెల నాగబాబు గారే ఏమనంటే ఎక్స్లో ట్వీట్ చేశాడు ఆయన. ఏంటి, మావాడు అయితే కనుక వాడు మావాడు అయితే కనుక మా తరపు నుండి ప్రచారం చేస్తాడు, నేను ఆల్రెడీ మీకు ట్వీట్ పెడతాను, అది మా తరపు నుండి ప్రచారం చేస్తాడని చెప్పేసి ఒక ట్వీట్ అయితే కనుక రాయడం జరిగింది. వాడు మావాడు కాదు పగోడే, పగోడు అనే పదం కూడా వాడాల్సి వచ్చింది నాగబాబు గారు. ఏదేమైతేనంటే ఇది ఎక్కడితో ఆగిపోద్దా? నాగబాబు గారు పెట్టిన ట్వీటు చాలా మట్టుకు వైరల్ అవుతుంది కాబట్టి ఆ ట్వీట్ తోటి ఇక్కడితో ఆగుతుందా లేకపోతే ఇంకా ముదిరిది పాకన పడుతుందా? దానికి సమాధానంగా ఏమన్నా అల్లు అర్జున్ గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి మీడియాలో జరుగుతున్నది ఏదో ట్రోలింగ్ ఉందో లేదా మీడియాలో ఆయన్ని మోసేస్తున్న విధానం ఏదైతే ఉందో దాని మీద ఏమన్నా ఆయన రియాక్ట్ అవుతాడా, ఏదన్నా నాగబాబు గారికి ట్వీట్కి ఏదైనా కౌంటర్ ఏమైనా చెప్తాడా అనేది మాత్రం సర్వత్రా అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఏదేమైతేనండి అల్లు అర్జున్ గారికి ఇది బ్యాడ్ టైం అని అనాలి నిజంగాను. కాబట్టి చూస్తున్నా మీరు అందరూ కూడా ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, కుదిరితే మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much.